ఎలాంటి వ్యక్తులు కావాలి? మోకాళ్ళ మీద ఉండి ప్రభు పాదాల దగ్గర ప్రార్థించే వ్యక్తులు లేపబడుదురుగాక. అలా మోకాళ్ళ మీద ప్రార్థించే వ్యక్తులు కావాలి. అలా ప్రార్థనా పరులైన వ్యక్తులు ఏ సంఘంలో ఉంటారు, ఏ విశ్వాస సమాజంలో ఉంటారు, అక్కడ దేవుని ఆత్మకార్యాలు బలంగా జరుగుతాయి. ప్రార్థన ద్వారానే కార్యాలు జరుగుతాయి. లేఖనాల్లో రాయబడిన మాటను మీకు ఒక మాట జ్ఞాపకం చేయమంటారా? అపోస్తుల కార్యముల గ్రంథము 4వ అధ్యాయము 31వ వచనం రాయబడినటువంటి మాటను చదివితే, వారు కూడి ప్రార్థన చేయగా వారు కూడి ఉన్న స్థలము కంపించెను. అప్పుడు అందరూ ఆత్మతో నింపబడి, పరిశుద్ధాత్మతో నింపబడి దేవుని వాక్యమును ధైర్యముగా బోధించసాగిరి అని వాక్యంలో మనం చూస్తాం. స్తోత్రం చెప్పండి గట్టిగా. అందరూ ఆత్మతో నింపబడ్డారు. ఎలాగా? ప్రార్థన చేయటం ప్రారంభించినప్పుడు, ప్రార్థన చేయటం ప్రారంభించినప్పుడు అందరూ ఆత్మతో నింపబడినట్లుగా పరిశుద్ధ గ్రంథమని బైబిల్ సెలవిస్తుంది. అక్కడ ఆత్మ దేని బిడ్డరా ప్రార్థన చేస్తుండగా భూమి కంపించడమే కాకుండా, భూకంపం రావడమే కాకుండా అందరూ దేని బిడ్డ దేవుని యొక్క ఆత్మతో నింపబడినట్లుగా దేవుని యొక్క వాక్యంలో గ్రంథస్థం చేయబడింది. కనుక ఈనాడు సంఘములో అటువంటి ప్రార్థనా పరులు లేపబడుదురుగాక. పై పై ప్రార్థన కాదు, పై పై ప్రార్థన కాదు. చాలామందికి ఇప్పటికీ సరైన ప్రార్థన రావట్లా. ప్రార్థన చేయండి రా బాబు అంటే వాళ్ళు ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు. దేని బిడ్డలారా వింటున్నారండి? ఎక్కడేం ప్రార్థన చేయాలో కొంతమందికి ఇంకా అర్థం కాదు. ఇప్పటికి ఇన్ని సంవత్సరాలు చర్చికి వస్తున్నా ఎక్కడేం ప్రార్థన చేయాలో, అసలు ప్రార్థన ఎలా చేయాలో కూడా అర్థం కాని పరిస్థితి. దేని బిడ్డలారా, ఒక ఆమె ప్రార్థన చేయమని మైకిస్తే యేసు నామములో నీకు ఆజ్ఞాపిస్తున్నాను దేవా అన్నది. వామ్మో, యేసు ప్రభుకి ఆజ్ఞాపించింది మహాతల్లి. వింటున్నారండి? యేసు ప్రభుకి ఆజ్ఞాపించి భక్తులు కూడా తయారైపోయారు. చాలా విచారకరమైన సంగతి. నా దేని బిడ్డలారా, దేవుడు మనకి అధికారం ఇచ్చాడు. దేనికి ఆజ్ఞాపించాలి? రోగానికి ఆజ్ఞాపించాలి, దయ్యానికి ఆజ్ఞాపించాలి, శాపానికి ఆజ్ఞాపించాలి. చేతులెత్తి స్తోత్రం చెప్పండి.